వైఎస్ఆర్సీపీ పార్టీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించినటువంటి దువ్వాడ శ్రీనివాసరావు ఎంత కాంట్రవర్సీ క్రియేట్ అయ్యాడో మీ అందరికీ తెలుసు. అవన్నీ కూడా పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను పనిచేస్తానని చెప్పాడు. మేమిద్దరం కలిసి కష్టపడి పనిచేసి jagan మేము ఒక వారసుని కానీ జగన్మోహన్ రెడ్డి చేతుల మీద పెట్టి బారసాలు చేపిస్తానని పాపం గతంలో మీడియా సాక్షిగా ఎన్నోసార్లు చెప్పినటువంటి దువ్వాడ శ్రీనివాసరావుకి వైఎస్ఆర్సీపీ లేటెస్ట్గా షాక్ ఇచ్చింది. ఏంటయ్యా షాక్ అంటే, పార్టీ కార్యక్రమాలకు విఘాతం కల్పించేలాగా పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నారంటూ ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ఒక లేఖను రిలీజ్ చేశారు. అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకుంది వైసీపీ అనాలి. ఎందుకంటే వాళ్ళు గతంలో మొదట్లోనే ఏదైతే ఆ ఎఫ్ఐఆర్ బయటపడిన తర్వాత అయినటువంటి దాని మీద కనీసం సోకాజ్ నోటీస్ ఇచ్చి వివరణకి ఇచ్చినట్లయితే ఆ రోజే కంట్రోల్ అయ్యేవాళ్ళు. కానీ అసలు వైసీపీ పార్టీ అసలు పట్టించుకోకపోవడంతో మనోడు విచ్చలవిడిగా చెలరేగిపోయారు. అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తమ మైలేజ్ కోసం వీళ్ళతో ఇంటర్వ్యూస్ అని చెప్పేసి వాళ్ళతో ఇంటర్వ్యూలు చూపించుకొని లైవ్లో లవ్ ప్రపోజల్ చేయించుకోవటం, ఆ కిస్సులు హగ్గులు, ఇంకా ఒక్క అంటే పర్మిషన్ లేదు కాబట్టి మేబీ యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరు కాబట్టో మరి ఏదన్నా కారణాలు కావచ్చు, కానీ ఒక శోభనం ఒకటే లైవ్లో జరిపించకుండా మిగతా అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు లైవ్లో తీసేశారు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము పనిచేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒక వారసును కానీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద బారసాల చేయించాలని చెప్పి గతంలో దువ్వాడ శ్రీనివాసరావు కొన్ని ఇంటర్వ్యూస్లో ప్రస్తావించారు. తాజాగా ఆయన చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంటే మేము ఒక వారసును కానీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా బారసాల చేయించుకోవాలని తాము కోరుకుందని చెప్పారు. అయితే ప్రస్తుతం మరి వైసీపీ ఏమనుకుందో ఏమో, దాదాపుగా సంవత్సరం అంటే 8-9 నెలల్లో ఎపిసోడ్లో ఈరోజు దానికి తెరదింపారు. పార్టీ నుంచి ఆయన సస్పెండ్ చేస్తున్నట్టు నిర్ణయం తీసుకున్నారు. నాకు అర్థం కావట్లా, జరగాల్సిన డ్యామేజ్ ఎలాగో జరిగిపోయింది. ఆల్రెడీ వాళ్ళు ఎక్కని యూట్యూబ్ ఛానల్ మెట్లేదు, దిగని షో లేదు, ప్రతి దాంట్లో కూడా వాళ్ళంటే ఏంటో అమర ప్రేమికులు, భగ్న ప్రేమికులు లెక్కన వాళ్ళు అయిపోయారు. అయితే ఇప్పుడు ఇక్కడ మూడు విధానాలు ముగ్గురు ఒక పరిగణలో తీసుకోవాలి. అందులో ఫస్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా లేటుగా స్పందించింది. ఇన్ని రోజుల ఇవాళ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. ఈరోజు మీరు వాళ్ళని వదిలేసినా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు. మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళ కోసం పార్టీ నుంచి సస్పెండ్ చేశామని చెప్పి వాళ్ళకు మళ్ళీ హైప్ ఇవ్వటం తప్పనిచ్చి ఈరోజు అందరూ విని విని బోర్లు కొట్టేసింది, చెవుల్లో బోరు కొట్టేసింది. అసలు ఇంకా వదిలేసేయండి, వీళ్ళు మానసికంగా ప్రిపేర్ అయిపోయారు, ఎవరు ఏం చేయలేరు వీళ్ళని, వీళ్ళ జాతకం అంతే, వీళ్ళ దరిద్రం అంతే అని చెప్పి ప్రజలు కూడా వదిలేసి మర్చిపోయారు. సరే వాళ్ళు కూడా ఇంకెందుకు ఆంధ్రప్రదేశ్లో చిన్నంగా అని చెప్పి తెలంగాణలోకి వెళ్ళిపోయి అక్కడ ఒకులా సిల్క్ ఏర్పాటు చేసుకొని ఏదో వాళ్ళ వ్యాపారాలు ఫ్రాంచైజీస్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఎక్కడా కూడా వాళ్ళు పార్టీ కార్యక్రమాలకు కానీ పార్టిసిపేట్ చేసిన సందర్భాలు లేవు. మేబీ ఒకవేళ వీళ్ళు పార్టీ కార్యక్రమాలకు పార్టిసిపేట్ చేయకుండా దూరంగా జరుగుతున్నారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పార్టీని సస్పెండ్ చేశాడా అనేటువంటి టాక్ కూడా ప్రజల్లో వినిపిస్తుంది.
సో ఆ కారణం చేత, ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఇక దువ్వాడ నియోజకవర్గం, దువ్వాడ శ్రీనివాసరావు ఏదైతే అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్న నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలోకి అడపాదడప అసలు ఈ మధ్య అసలు కార్యక్రమాలకే రావటం మానేశాడంట. కాబట్టి ఎట్లాగో పార్టీ కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ చేయట్లేదు, ఉన్నా ఒకటే లేనా ఒకటే అనుకొని ఒకవేళ డిసైడ్ చేసుకుని సస్పెండ్ చేసి ఉండొచ్చు. లేకపోతే ఈ రోజు కాకుండా అసలు ఆయన మొదట ఎఫ్ఐఆర్స్ బయటపడిన రోజు, భార్యాభర్తలిద్దరూ కనబడుకున్న రోజు, కొట్లాడుకున్న రోజు, కూతుర్లు ఏడ్చి మీడియా మీదకి ఎక్కిన రోజు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసు పిలుచుకొని కనీసం వివరణ తీసుకోవాలి కదా. కనీసం సోకాజ్ నోటీస్ ఇచ్చి క్రమశిక్షణ కమిటీ ముందు హాజరుపరచాలి. అబ్బో, క్రమశిక్షణ కమిటీ అంటే వైఎస్ఆర్సీపీలు ఎవరో తెలుసా? అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్, లేకపోతే మన ఎమ్మెల్సీ అనంతబాబు, వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీకి క్రమశిక్షణ కమిటీ సభ్యులు అట్ట వీళ్ళు. నేను చెప్పట్లేదు ఆ పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉంటుందో. సరే, ఏది ఏమైనా వాళ్ళ ముందు హాజరుపరిచి కనీసం వివరణ తీసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ తీరా మొత్తం అంతా సర్వనాశనం అయిపోయి భ్రష్టు పట్టిపోయి ప్రజలు కూడా ఇంకా ఏముందిలే వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళ మైండ్ ప్రాపర్గా అలాగా కనెక్ట్ అయిపోయారు, ఇంకా వాళ్ళు ఎవరిని మనం ఏం చేయలేమని ప్రజలు కూడా వదిలేస్తున్న సమయంలో ఈరోజు మళ్ళీ మీరు ఇటువంటి నిర్ణయం తీసుకోవటం ద్వారా వాళ్ళకి సోషల్ మీడియాలో హైప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు అనేది వైసీపీ నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలి. ఎలాగో జరగాల్సింది జరిగిపోయింది, డ్యామేజ్ పార్టీకి దూరంగా పెడితే సరిపోయింది కదా, బహిరంగంగా సస్పెండ్ చేస్తున్నట్టు ఎందుకు ఇవ్వాలి? కొంపతీసి దువ్వాడ కూడా పార్టీ మారుతానని బెదిరించాడా ఏంటి? ఎమ్మెల్సీ ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవీ కాలం ఇంకా అయిపో వస్తుంది, ఎందుకు ఇప్పుడు సస్పెండ్ చేయాల్సిన అవసరం ఏముంది? సో మొత్తం మీద వైసీపీకి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత లేటుగా మేల్కొన్నారు. మేబీ నాకు తెలిసినంత వరకు పార్టీ కార్యక్రమాలకు దువ్వాడ శ్రీనివాసరావే దూరంగా జరగాలని చూస్తున్నాడు కాబట్టి అతను తప్పుకునే కంటే మనం తప్పించామనే పేరు వస్తున్న ఉద్దేశంతో వాళ్ళు అది ట్రై చేసి ఉండొచ్చు. ఇక మెయిన్ ఇక దువ్వాడ శ్రీనివాసరావు, అరే బాబు నీకు ఒక స్టెఫ్నీ ఉంది, నీకు ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అవతల ముగ్గురు ఆడపిల్లలు, ఈ మొత్తాన్ని నాకు అర్థం కావట్లా. నీకు సమాజం మీద ప్రజల మీద బాధ్యతగా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీగా ఉండి, సరే నీకు ఏదో నీ భార్యాభర్తల మధ్య కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, విడిపోయారు, కానీ దాన్ని ఓపెన్గా బహిరంగంగా చట్టా పట్టాలు వేసుకొని యూట్యూబ్ ఛానల్స్లోను తిరుపతి మెట్ల మీదనో ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే నువ్వు ఒక్కడివే 60 ఏళ్ల వయసులో ఘాటైన ప్రేమ చూపిస్తున్నావు అనుకుంటున్నావా, లేకపోతే నీ వయసు టీన్ 16 అనుకుంటున్నావా? నీ పెళ్ళాన్ని నీ పిల్లల్ని ఏం చేయాలో నీకు తెలియదు. నీ పిల్లల్ని సరే నీ పెళ్ళాం మీద అంటే నీకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పాటు చేసింది, ఒకవేళ వదిలేసావు. నీ పిల్లలు నీ రక్తం పంచుకున్న పిల్లల్ని ఏం చేయాలో నీకు తెలియదు. నువ్వు నీ ఇంట్లోనే ఈ రకంగా ఉంది, నీ పెళ్ళాన్ని పిల్లల్ని వదిలేసి ఎవడో పిల్లల్ని వదిలేసి అమెరికాలో ఉన్న వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఆమెతోటి ఆమె జీవితాన్ని ఉద్ధరించడానికి అంటే ఉద్ధరించడానికి అడుగు ముందుకేసావంటే నేనేమన్నా కందుకూరి వీరేశలింగం అనుకుంటారా ఏంటి నిన్ను? లేదా గురజాడ అప్పారావు అనుకుంటారా? ఆదర్శంగా తీసుకొని చెప్పు తీసుకొని కొడతారు. కందుకూరి వీరేశలింగం అయినా గురజాడ అప్పారావు చెప్పింది వితంతు మహిళల్ని మళ్ళీ చిన్న వయసులో పెళ్ళై భర్త చనిపోయినటువంటి వితంతు మహిళల్ని ఆదరించమని, అంతేగాని మొగుడిని వదిలేసి ఉన్నటువంటి ఆడవాళ్ళని, పిల్లలు ఉన్నటువంటి ఆడవాళ్ళని ఆదరించమని కాదురా పనికి మాలినోడు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా తెలియకుండా, సిగ్గు శరం లేకుండా అలా యూట్యూబ్ ఛానల్లో ముద్దులు పెట్టడాలు, లవ్ స్టోరీలు, లవ్ గిఫ్ట్స్, సర్ప్రైజెస్, అసలు ఏమి మామూలుగా ఏమిరా బాలరాజు నీ వల్ల ఆ శ్రీకాకుళం వాళ్ళ పరువు తీసావు కదా. ఇకపోతే మన దివ్వెల మాధురి చెప్పాల్సిన పని లేదు. కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావంటే చక్కదనంగా ఉన్నోడిని ఎక్కిరించడం కోసమని. నువ్వేందో నీ బతికేందో. ఆ ఉన్న మొదటి మొగుడు అమెరికాలో ఉన్నాడు. అసలు వాడికి నీకు ఎందుకు డిస్టర్బెన్స్ వచ్చినాయి, ఎందుకు విడిపోయారో కారణాలు లేవు. అసలు మీరు ఎంతకు ముందు విడిపోయారు, ఎప్పుడు విడిపోయారు, ఆడు ఎప్పుడు నీతో కాపురం చేశాడు అనేటువంటి క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేదు. ఉన్నటువంటి ముగ్గురు ఆడపిల్లలు, మరి వాళ్ళ భవిష్యత్తు ఏం చేద్దాం అనేటువంటి నీకు క్లారిటీ లేదు. సరే, ఏదో గుట్టు చప్పుడు కాకుండా నాలుగు గోళ్ళ మధ్య జరుపుకోవాల్సిన దాన్ని వేదిక మీదకి వచ్చి పెళ్ళాన్ని పక్కన దోసి నేనే పెళ్ళాన్ని నేనే అని చెప్పేసి నువ్వు లవ్ బర్డ్స్, సింబల్స్, ఆ ప్రేమలు, హగ్గులు, ముద్దులు చూస్తే బజార్లు ఏమనుకుంటారు? రోత పనులు చేస్తుంటే బజార్లు ఏమనుకుంటారు? ఇంగిత జ్ఞానం కూడా వదిలేసి ఇప్పటికే ఐదుగురు ఉన్నారు, వీళ్ళు కాక ఇంకొకరిని గణాలంట వారసుల్ని. సిగ్గుండాల్సిన పని లేదా? కనీసం ఆడవాళ్ళు ఏమనుకుంటారనేటువంటి ఆలోచన, ఇంగిత జ్ఞానం కూడా నీకు తెలియకుండానే ప్రవర్తించావు. సో మొత్తం మీద ఇలా ఏమయ్యారు, మొత్తం రోడ్డును పడ్డారు. పార్టీ ప్రతిష్ట బజార్కి ఇచ్చారు, మీరు ఇవాళ బజార్ను పడ్డారు. ఇవాళ పార్టీ అన్నీ అయిపోయిన తర్వాత మిమ్మల్ని సస్పెండ్ చేసే స్థాయికి తీసుకొచ్చుకున్నారు. ఈడ జాలదన్నట్టు మళ్ళీ తెలంగాణ పోయి సాగిస్తున్నారు. అక్కడ ఒకులా సిల్క్స్ ఏర్పాటు చేసి ఏందయ్యానంటే వెంకటేశ్వర స్వామి తల్లి పేరంట. ఏందోలే అమ్మా, భయం లేని కోడి బజార్లో తొడగొట్టింది అన్నట్టు మరి మనం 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 అలాంటి పరిస్థితుల్లో ఉన్న నువ్వు మిగతా వాళ్ళందరి గురించి, వాళ్ళ వాళ్ళ కుటుంబాల గురించి, కాపురాల గురించి మాట్లాడుతున్నావు. ఏది ఏమైనా పాపం లేటు అయినా కూడా ఘాటైన ప్రేమికుల్ని పాపం పార్టీ నుంచి సస్పెండ్ చేయటం మాత్రం నాకు చాలా బాధాకరం, విచారకరం. కానీ ఏది ఏమైనా పార్టీ చాలా లేటుగా నిర్ణయం తీసుకుంది. కానీ ఈలోపు జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది.